Hello my dear aspirants, so నేను మీ Srinivas Goud, so director and senior faculty of Indian Polity and Society. So మీకు మన తెలంగాణ అండ్ ఏపీ ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి సిడిపిఓ అండ్ గ్రేడ్ వన్ సూపర్వైజర్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఆన్లైన్ కోచింగ్ని మనము ప్రారంభిస్తున్నాము. సో దీంట్లో మీ ముందుకి మన సంస్థ ఆధ్వర్యంలో పేపర్ వన్ అండ్ పేపర్ టూకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ని <coughs> మీకు అందుబాటులోకి తీసుకొస్తున్నాం. పేపర్ వన్ని గ్రూప్ టూ స్థాయిలో బోధించేటువంటి ఫ్యాకల్టీలు, సీనియర్ ఫ్యాకల్టీల చేత మీకు ఈ యొక్క మన సంస్థ యంగ్ ఇండియా అకాడమీ యాప్లో క్లాసెస్ని అందిస్తున్నాం. అలానే పేపర్ టూని కూడా స్పెషల్గా నేనే కంప్లీట్గా బోధించాను. ఈ పేపర్ టూకు సంబంధించినటువంటి నూట యాభై మార్కులకు సంబంధించినటువంటి దానిని నేనే కంప్లీట్గా దీన్ని బోధించడం జరిగింది. సో మీ అందరికీ తెలుసు దీంట్లో స్పెషాలిటీ ఏంటి అనేది. సో రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క సబ్జెక్ట్ని స్పెషలైజ్డ్గా బోధిస్తున్నటువంటి ఫ్యాకల్టీ గాను, సో అనేక మంది మన సంస్థ ద్వారా సిడిపిఓలు గాను, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గ్రేడ్ వన్ సూపర్వైజర్లు గాను, గ్రేడ్ టూ సూపర్వైజర్లు గాను ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలలో నియమించబడినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. సో అలానే అలాంటి విజయ సంకల్పంతో మళ్ళీ కూడా రాబోయేటువంటి నోటిఫికేషన్లకి ఈ ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది ప్రారంభించాం. సో ఇది స్పెషల్గా ఆన్లైన్ అనేటువంటి ఆన్లైన్ కోచింగ్ అందిస్తున్నాం. కొత్తగా నేను ఆల్రెడీ తెలిసినటువంటి వ్యక్తులకు ఓకే, కొత్తగా వచ్చేటువంటి మన సంస్థలోకి వచ్చి వీణ క్లాసెస్ విందాం అనుకునేటువంటి విద్యార్థులకి, సో my self Srinivas Goud, నేను మన ఈ ఈ యొక్క చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి గ్రేడ్ వన్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి సంబంధించి గత ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఈ యొక్క సబ్జెక్ట్ని టీచ్ చేస్తున్నాను. అలానే దీంట్లో ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఈ యొక్క పిహెచ్డి చేస్తున్నటువంటి వ్యక్తిగా స్కాలర్గా కూడా ఉన్నాను. అలానే వృత్తిరీత్యా అడ్వకేట్గా ఉన్నాను. సో మీకు సీనియర్గా అంటే సి యాజ్ ఎ సీనియర్ ఫ్యాకల్టీగా దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ కాంప్రహెన్సివ్ ఆన్లైన్ కోచింగ్ అనేటువంటిది మీ ముందుకు తీసుకొస్తున్నాం. సో అంటే ఈ సబ్జెక్టును బోధించినటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఈ యొక్క ఫ్యాకల్టీగా నేను మీకు చెప్పేటువంటి అంశం ఏంటంటే, సో ఎవరైతే సబ్జెక్ట్ని అనర్గళంగా కంప్లీట్గా బోధించగలుగుతారో అక్కడ మీరు ఆన్లైన్ కోచింగ్ తీసుకోవటం అనేటువంటిది చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఆస్పిరెంట్స్కి. సో దీంట్లో మీకు ఆన్లైన్ కోచింగ్లో ఏమేమి అంశాలు ఉంటాయని చూద్దాం. మన మన యంగ్ ఇండియా అకాడమీ సంస్థకి సంబంధించినటువంటి యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుంటే దీంట్లో మీకు అన్ని కోర్సెస్ కూడా ఇక్కడ మీకు స్క్రీన్లో చూపించిన విధంగా ఇక్కడ కనిపిస్తున్నాయి. అన్ని కోర్సెస్ కూడా మనకి స్క్రీన్లో చూపించినటువంటి విధంగా ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఒకసారి చూద్దాం దానికి సంబంధించి.
సో తెలంగాణ విద్యార్థులకి మన సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ C D P O Telangana C D P O and E O అనేటువంటి పోస్టుని Telangana C D P O E O paper one and paper two, ఇది ఫుల్ కోర్సు జనరల్ స్టడీస్. అలానే మనకి జనరల్ స్టడీస్ పేపర్ ఉంటుంది మరియు సబ్జెక్ట్ పేపర్ ఉంటుంది. యాక్చువల్గా దీని ఫీజు వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ ఉంది. ఓన్లీ టూ థౌజండ్ త్రిబుల్ నైన్కి మనము అందుబాటులోకి తెస్తున్నాము. సో దాన్ని మీరు గమనించగలరు అభ్యర్థులందరూ. అలానే ఒకవేళ పే కేవలం పేపర్ టూ మాత్రమే వినాలనుకున్నారనుకోండి, అది త్రిబుల్ నైన్కి మాత్రమే అందుబాటులోకి తెచ్చాం. సో మీ అందరికీ తెలుసు ఉమెన్ ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా మాత్రమే ఒక త్రీ టు ఫోర్ డేస్, యాక్చువల్గా ఓన్లీ టూ డేసే ఈ ఆఫర్ని పెట్టాం, బట్ ఎక్కువ మంది అడుగుతున్నారు కాబట్టి దీన్ని ఒక three to four days extend చేసాము. సో ఈ రోజు నుంచి ఇంకొక టూ డేస్ వరకు మనకి ఈ యొక్క ఆఫర్ అనేది కొనసాగుతుంది. సో అందరూ కూడా యాప్ని డౌన్లోడ్ చేసుకొని దీంట్లో ఉన్నటువంటి క్లాసెస్ ఆల్మోస్ట్ వీటిలో మనకి ఒక మూడు వందలకు పైగా గంటలకు పైగా క్లాసెస్ ఉన్నాయి. సో దాంట్లో మీరు ఈ యొక్క కోర్సుని తీసుకున్నట్లయితే మూడు వందల గంటల పైగా క్లాసెస్ని అందుబాటులో తీసుకోవచ్చు. లైవ్ క్లాసెస్ ఉంటాయి, రికార్డింగ్ క్లాసెస్ కూడా ఉంటాయి. పేపర్ వన్, పేపర్ టూ రెండు కలిపి తీసుకోవచ్చు, లేదా ఓన్లీ పేపర్ టూను కూడా మీరు తీసుకోవచ్చు దానికి సంబంధించి. అలానే తెలంగాణలో గ్రేడ్ టూ మరొక కోర్సు ఉంది, గ్రేడ్ టూ సూపర్వైజర్కి సంబంధించి. ఒకవేళ దీనికి సంబంధించి కనుక మీరు క్లాసెస్ తీసుకోవాలంటే ఇది కేవలం త్రిబుల్ నైన్. సో మీ అందరికీ తెలుసు ఆల్మోస్ట్ ఫీజు వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది. కేవలం ఓన్లీ ఎంత అంటే త్రిబుల్ నైన్కి మాత్రమే దీన్ని మీకు అందుబాటులో తీసుకొస్తున్నాం. ఒకసారి కనుక మీరు దానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ చూస్తే, సో తెలంగాణలో C D P O child development project officer grade one supervisor లేదా ఈఓ అంటారు, ఈ గ్రేడ్ వన్కి పోస్ట్కి సంబంధించి. సో ఈ రెండు పోస్టులకి కంప్లీట్గా పేపర్ టూకి కాంప్రహెన్సివ్గా ఉండే విధంగా పేపర్ టూని కంప్లీట్ సిలబస్ అంతా కూడా నేనే బోధించాను. దాంట్లో ఉన్నటువంటి కోర్స్ని మీకు ఎంతకు తీసుకొస్తున్నాము, కేవలం త్రిబుల్ నైన్, ఓన్లీ థౌజండ్ రూపీస్కే. యాక్చువల్ కాస్ట్ ఎంత ఉంది, ఎయిట్ థౌజండ్ రూపీస్ ఉంది. ఈ ఎయిట్ థౌజండ్ రూపీస్ అనేటువంటి దానిని ప్రస్తుతము ఈ triple nine only thousand rupees మాత్రమే అందుబాటులో తెచ్చాం. అలానే paper one and paper two, paper one and paper two ఇది మనకి ఆల్మోస్ట్ ఇది ఎంతకు తీసుకొచ్చాం, టూ థౌజండ్ త్రిబుల్ నైన్కి తీసుకొచ్చాం. దీని యాక్చువల్ కాస్ట్ ఎంత, సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ ఉంది, పదహారు వేల రూపాయలు ఉంది. సో అలానే grade two supervisor, grade two supervisor okay grade two supervisor only వెయ్యి రూపాయలకు మాత్రమే తీసుకొచ్చాం. కంప్లీట్ ఆన్లైన్ క్లాసెస్ అన్నీ కూడా, video classes plus recording classes అన్నీ కూడా ఉంటాయి. సో మీకు ఈ కోర్సెస్ని తెలంగాణ విద్యార్థులకి ఈ కోర్సెస్ అన్నీ కూడా మీకు అందుబాటులోకి తీసుకొచ్చాం. దీన్ని మీరు యూస్ చేసుకోండి. అయితే ఇక్కడ ఇది కేవలం ఏంటి, అసలు ఎందుకు ఈ మోటో ఏంటి, ఎందుకు ఇంత తక్కువ కాస్ట్కి ఇస్తున్నాము అనేటువంటిది. అయితే ఇక్కడ సిక్స్టీన్ థౌజండ్ కోర్స్ని, ఎయిట్ థౌజండ్ కోర్స్ని చాలామంది చాలామంది విద్యార్థులు మనకి ఆల్రెడీ గత బ్యాచ్లు జరిగాయి, వాళ్ళు కూడా విన్నారు. కానీ ఎక్కువ మంది మధ్యతరగతి వర్గాలు, పేద తరగతి పేద వర్గాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉన్నత స్థాయి ఉద్యోగాలను కొట్టాలనంటే ఆర్థిక భారం కావద్దు అనేటువంటిది. అలానే మహిళలు ఎక్కువగా ఈ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి సో ఉమెన్స్ డే స్పెషల్గా గత పదిహేను పది పది పన్నెండు సంవత్సరాల నుంచి అనేక రకాల విద్యార్థుల్ని చూస్తున్నాను కాబట్టి అందరికీ కూడా మంచి ఉన్నతమైనటువంటి విద్యని అందించాలనేటువంటి ఉద్దేశము. అలానే ఎక్కువ మంది విద్యార్థులు ఈ యొక్క వీటి యొక్క కోర్సుల్ని ప్రిపేర్ అయ్యి మంచి ఉన్నత స్థానాల్లో ఉండేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో కేవలం నా యొక్క ఇంట్రెస్ట్ తోటి మీ అందరికీ కూడా ఈ ఆఫర్ని తీసుకొస్తున్నాను. ఇది కూడా ఒక త్రీ టు ఫోర్ డేస్ని మీకు అందుబాటులో ఉంచుతాను. ఆ త్రీ టు ఫోర్ డేస్ తర్వాత దాని యాక్చువల్ ఫీ ఎంత ఉంటుందో అదే ఉంటుంది. సో ఎక్కువ మంది ఎంతమంది అయితే అంతమంది దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. ఇక్కడ ఓన్లీ పేపర్ టూ మాత్రమే వినాలి అంటే త్రిబుల్ నైన్ పే చేస్తే సరిపోతుంది. అలానే paper one and paper two అంటే త్రీ థౌసండ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. సో ఈ త్రీ డేస్ ఆఫర్ ముగించిన తర్వాత ఇది ఎయిట్ థౌసండ్ అవుతుంది, ఇది సిక్స్టీన్ థౌసండ్ అవుతుంది. సో మీకు యాప్లో చూశారు కదా, యాప్కి సంబంధించి ఇక్కడ ఉంటుంది. ఒకసారి మనము ఇలా పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించి సో YOUNG INDIA ACADEMY యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాక సో మనకి కంటెంట్ అని ఉంటుంది. కంటెంట్ పేమెంట్ ఆప్షన్స్ కూడా చెప్తాను ఎలా పే చేసుకోవాలని. ఈ కంటెంట్ ద్వారా మీరు చూసినట్లయితే ఇక్కడ paper paper one general studies ఉంటుంది. Paper one general studies click చేస్తే ఇక్కడ క్లాసెస్ వస్తాయి. అలానే పేపర్ టూకి సంబంధించి కూడా మీకు ఇక్కడ క్లాసెస్ ఉంటాయి. ఇక్కడ పేపర్ టూలో మనకి చైల్డ్ డెవలప్మెంట్, శిశు వికాసానికి సంబంధించి ఇక్కడ మీరు చూసినట్లయితే ఓకే, శిశు వికాసానికి సంబంధించినటువంటి complete classes, food science and న్యూట్రిషన్కి సంబంధించిన కంప్లీట్ క్లాసెస్, అలానే సోషల్ వర్క్ సంబంధించినటువంటి కంప్లీట్ క్లాసెస్ కూడా ఇక్కడ మీకు అందుబాటులో ఉంటాయి. ఓకే, సో దానికి సంబంధించి మీరు ఒకసారి ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ కంటెంట్ అన్ని చూసినట్టయితే అన్ని క్లాసెస్ కూడా ఇక్కడ మీకు ఇక్కడ వచ్చేస్తాయి. అన్ని క్లాసెస్ కూడా ఇక్కడ మీకు అందుబాటులోకి వచ్చేస్తాయి. కంటెంట్లో చూడండి, రైట్, ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్లో చూసినట్టయితే ఇలా మీకు అన్ని క్లాసెస్ కూడా ఇలా వన్ బై వన్ అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఇది మీకు మీకు ఇచ్చేటువంటి offer. Okay, thank you, wish you all the best. Thank you.